Hi friends, welcome to our channel Telugu Muchata. Rajavaru Ranigaru అనే సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయమైన నటుడు కిరణ్ అబ్బవరం. అయితే ఈ సినిమాలో హీరోయిన్ గా నటించిన రహస్య గోరాతో ప్రేమలో పడ్డారు. అయితే కొన్ని నెలల క్రితం నిశ్చితార్థం చేసుకున్న ఈ జంట ఆగస్టు ఇరవై రెండున వివాహ బంధంతో ఒకటయ్యారు. అయితే కిరణ్ అబ్బవరం అలాగే అయితే తాజాగా కిరణ్ అబ్బవరం అలాగే రహస్య గోరాల వెడ్డింగ్ ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేయగా అవి కాస్త వైరల్ అవుతున్నాయి. ఇక ఈ ఫోటోలు చూసిన అభిమానులు కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. మరి ఆ ఫోటోలను మీరు ఓ లుక్ వేసేయండి. అయితే కర్ణాటక కూర్గ్లోని ఓ రిసార్ట్లో గురువారం రాత్రి ఈ వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. తెలుగు సంప్రదాయంలోని మూడు ముళ్ళు వేసిన కిరణ్ అబ్బవరం వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ఈ పెళ్లికి ఇరువురు కుటుంబ సభ్యులు, కొద్దిమంది సన్నిహితులు మాత్రమే హాజరైనట్లు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం కిరణ్ అబ్బవరం కా అనే సినిమాలో నటిస్తున్నారు. అయితే ఈ సినిమాను తానే సొంతంగా నిర్మిస్తున్నారు కూడా. ఈ నిర్మాణ బాధ్యతలన్నీ కూడా తన భార్య రహస్య చూసుకుంటున్నారు. ఇక వీరి పెళ్లికి సంబంధించిన ప్రస్తుతం ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.